Hello friends, good morning. అందరు ఎలా ఉన్నారు? మీకు రోడ్ సైడ్ ఫార్మింగ్ గురించి తెలుసా? ఇక్కడ జాంబియాలో రోడ్ సైడ్ ఫార్మింగ్ చేస్తారండి. రోడ్ సైడ్ ఫార్మింగ్ అంటే ఏంటో కాదు, రోడ్డుకి ఇటు సైడు అటు సైడు ఖాళీ స్పేస్ ఉంటుంది కదండి, పిచ్చి మొక్కలన్నీ వచ్చేస్తుంటాయి కదా. పిచ్చి మొక్కలన్నిటినీ కట్ చేసి నీట్గా ఈ మొక్కజొన్న నాట్లు వేసేసారండి. దీన్నే రోడ్ సైడ్ డాటా నెట్ సాగు అని అంటారంట. మనకున్న కొద్దిపాటి అవకాశాన్ని కూడా ఎలా ఉపయోగించుకోవాలో ఈ మొక్కజొన్న తోటను చూస్తే అర్థమవుతుంది కదండి. కష్టపడే మనసు ఉంటే ఎక్కడైనా అద్భుతాలు సృష్టించవచ్చని ఇది చూస్తుంటే అనిపిస్తుంది నాకు. అక్కడ అతను క్లీన్ చేస్తున్నాడు కదండి పిచ్చి మొక్కలన్నీ. అతన్ని అడిగాను నేను, ఎన్ని మంత్స్కి వస్తాయి మొక్కజొన్నలు అంటే 3 మంత్స్ పడుతుందంట. అలానే వర్షం నీటికే పండిపోతాయంటండి ఇవన్నీ. ఇంత చిన్న స్పేస్లో ఇంత చక్కని ఐడియా చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా?